ఒక మాట ఉంది బైబిల్లో, ఏలియా చేతుల మీద నీళ్లు పోసిన ఎలీషా అని. దైవజనుల చేతుల మీద నీళ్లు పోయటం అంటే అర్థం ఏంటంటే దైవజనులకి పరిచర్య చేయటం అని అర్థం. ఒక కాస్ట్లీ వర్డ్, శ్రేష్టమైన మాట ఏంటంటే దైవజనుల మీద నీళ్లు పోసిన వారి పిల్లల్ని, వారి సంతానాన్ని దేవుడు రాజులుగా, ప్రవక్తలుగా, అభిషిక్తులుగా రానున్న దినాల్లో మార్చేస్తాడు. తెలుసా బైబిల్ ఆధారం. నిజమండి, నా మాటలు అబద్ధం కాదు. ఏలియాకి పరిచర్య చేస్తున్నాడు ఎలీషా. అంటే దేవుని మందిరంలో పరిచర్య చేసేవారిగా, పరిచారకులుగా మనం ఉండటమే నీళ్లు పోయడము అనే మాటకి అర్థము. మీకు సంగతి తెలియదు అనుకుంటా. నేను పరిచర్య చేస్తున్న దినాల్లో పరిచర్య చేస్తున్న దినాల్లో అంటే సేవకురాని రోజుల్లో ప్రతి ఆదివారం భోజనాలు పెట్టేవాళ్ళు. ప్రతి ఆదివారం సంఘంలో భోజనాలు పెట్టేవాళ్ళు. ఆ తర్వాత ప్రతి న్యూ ఇయర్కి థర్టీ ఫస్ట్ నైటు భోజనాలు చేసేవాళ్ళు. నేనేం చేసేవాడినంటే కొంతమంది పిల్లల్ని తీసుకొని, కొంతమంది పిల్లలు ఉండేవాళ్ళు అక్కడ ఆ రోజుల్లో, చిన్న పిల్లలు, వాళ్ళని తీసుకొని థర్టీ ఫస్ట్ నైటు ఈ ఆడవాళ్ళంతా, ఆడవాళ్ళందరూ ప్లేట్లు తిని పడేసిపోతుల్లా, ఆడవాళ్ళు మగవాళ్ళు తిని పడేసిపోయిన ఆ ప్లేట్లు నేను శుభ్రంగా కడిగేవాడిని. అంటే ఎంగిలి ప్లేట్లు నేను కడిగాను ప్రారంభ దినాల్లో. ప్రతి ఆదివారము తింటారు ప్లేట్లు, అవి స్టీల్ ప్లేట్స్ కదా, డిస్పో ప్లేట్స్ కాదు, స్టీల్ ప్లేట్స్. తింటారు, అలా పడేసిపోతారు. అట్ట ప బాత్రూమ్ కాడ పడేసిపోయిన ఆ ప్లేట్లు నేను తీసుకొని, సబ్బు తీసుకొని నీట్గా కడిగి శుభ్రం చేసేవాడిని. నాకెవరు చెప్పాలా అలా చేయమని, నాకు ఏ పాస్టర్ చెప్పలేదు, నాకు నాకు ఏ పాస్టర్ చెప్పలేదు, ఏ అక్క చెప్పలా, ఏ అన్న చెప్పలా. నా ఆశ, నేను ఏదో ఒక పరిచయం చేయాలి దేవుని కోసం. ఏముంది అవకాశం, అది ఉంది. ఎంగిలి ప్లేట్లు కడిగే అవకాశం వచ్చింది, హ్యాపీ కడిగి ఇప్పుడు జీవితాంతం చెప్పుకోగలుగుతా, ధైర్యంగా చెప్పుకోగలుగుతా, దేవుని సన్నిధిలో ఎంగిలి ప్లేట్లు కడిగా నేను. ఆడవాళ్ళు తిని అలా పడేసిపోతే ఆ ప్లేట్లు నేను తీసుకొని శుభ్రంగా కడిగి మట్టసంగా పెట్టేవాడిని నేను. చర్చికి వస్తారే ముసలి వాళ్ళు, ముసలుళ్ళు, వారి కిటికీలో కూర్చొని, ఆ కిటికీ దగ్గర కూర్చొని అలా ఊస్తూ ఉంటారు అనమాట. అలా ఊసినప్పుడల్లా ఆ కిటికీల మీద వారి ఉమ్మంతా పడిపోతూ ఉంటుంది. ముసలి వాళ్ళు వారి ఉమ్ము, వారి వారి ఊసిన గల్లలు అవన్నీ పడిపోతూ ఉంటాయి కిటికీల మీద. అవి గుడ్డ తీసుకొని శుభ్రంగా నేను ఆ ఎంగిలంతా, ఆ గల్లంతా, ఉమ్మంతా తుడిచి నీట్గా పెట్టేవాడిని. నాకు ఏ పాస్టర్ చెప్పాలా అలా చేయమని, నాకు ఎవరు చెప్పాలా, నా ఆశ, నా ఆశ అది చేసినట్లు నేను. నాకు ఎవరు చెప్పాలా అలా చేయమని, నాకు అదొక తప్ప, నాకు పిచ్చి, నాకు ఏందో మరి నిజంగా.
ప్రతి వారము నేనే మందిరం కడగాలి, నేనే చాపలేయాలి, నేనే చిమ్మాలి, నేనే తుడవాలి. ఆ రోజుల్లో రెండు వేల ఐదు ఆరు ఆ టైంలో, అప్పటికి ఇంకా ప్రభాకరన్ అడ్రస్ లేడు ఆ రోజుల్లో. రెండు వేల ఐదు ఆరు ఆ టైంలో ఏసన్న గారి పాటలు పెట్టుకొని చర్చి చిమ్మత, చర్చి కడగత, బయట చర్చి ముందు బయట ఈ ఆవులు ఈ బర్రెలు అవన్నీ పేడేసిపోతాయి అన్నమాట. అక్కడ చర్చి బయట వేస్తాయి, అవి నా కోసమే నా తెలియదు, ఇంకా అడేసిపోతాయి అవి. చర్చిలో కొంతమంది లేడీస్ యూత్ ఉండే వాళ్ళ అమ్మాయిలు, సిస్టర్స్, వాళ్ళు చూసి చీ అనుకుంటూ పోయేవాళ్ళు. నేను ఒక చాట తీసుకొని రాయి తీసుకొని దాన్ని ఎత్తి ఆ పేడంతా ఎత్తి పక్కన కాళ్ళు పడేసి శుభ్రంగా కడిగేసేవాడిని. నిజంగా అలా చేశానండి. నా దేవుడు ప్రవక్తలు చేస్తారండి అలాంటి వాళ్ళని, దైవజనులు చేస్తారు అలాంటి వాళ్ళని. ఇది నిజం, నిజం, ఇది వాస్తవం, ఇది అబద్ధ మాటలు కాదు. నేను ఎందుకు అబద్ధం చెప్తాను మీకు? మీకు అబద్ధం చెప్తాను నేను. అలా చేశా నేను. దాన్నే పరిచర్య అంటారు. పరిచర్యకు మళ్ళీ మనం అప్పగించుకోవడమే అమ్మా అయ్యా, పరిచర్యకు మళ్ళీ మనం అప్పగించుకోవడమే దేవుని సన్నిధిలో నీళ్లు పోయటము అని అర్థము. అలా ప్లేట్లు కడగడము, అలా తుడవడము, ఎవరెవరో వస్తారు గలీజ్ చేస్తారు, తుడవడము, ఏమండి బయట క్లీన్ చేయడం, తుడవడము. నా పని వస్తే నాకు, నేను చెప్తున్నా కదా, నాకు ఏ పాస్టరు ఇలా చేయి అలా చేయి ఆ పని చేయి చెప్పలా. నాకై నేనే పరితపించి, అది ఒక ఆశ, తపన, ఒక మంట, ఒక పిచ్చి. అలా ప్రతి వారం ఇంచు మించు రెండు వేల నాలుగు నుంచి బిడ్డలారా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది పద్దాకా చేశాను నేను. అలాగా ప్రతి డే, ఎవ్రీ డే నేను చేశాను. నేను ఈరోజు సంతోషంగా చెప్పగలుగుతున్నాను. ఒకప్పుడు నా యవ్వన ప్రాయంలో దేవుని మందిరంలో నేను చేసిన పరిచర్య ఇంకొకరు చేసి ఉండరు అని చెప్పగలుగుతా నేను. ఎందుకంటే అలా చేసే పరిచర్య ఎవరు నాకు చెప్పాలా, ఏ పాస్టర్ అమ్మా, ఏ పాస్టర్ ఇది చేయి ప్రవీణు, అది చేయి ప్రవీణు, ఆడ చిమ్ము, ఆడ కాస్త క్లీన్ చేయి, ఎవరు చెప్పాలా. నాకు ఆశ, నాకు ఇష్టం నాకు. బిడ్డలారా, మనకు అలాంటి కోరికలు ఆశలు ఉన్నాయంట అసలు? అసలు మనకు మన ఆ గుణమేనా అసలు మనకి? మనకు ఎప్పుడైనా అలాంటి ఆలోచనలు వచ్చాయి మనకి? ఎప్పుడైనా అలా థాట్ మనకు వచ్చిందా? చేయాలండి, చేయాలి, పరిచర్య చేయాలి. అది తగ్గింపు వచ్చిన సాదృశ్యం కదా. నీ తగ్గింపు ఎక్కడ అర్థమవుతుంది? పరిచర్య దగ్గర అర్థమవుతుంది. నువ్వెంత దీనుడివో, ఎంత తగ్గింపు గలవాడు ఎక్కడ అర్థమవుతుంది? పరిచర్య దగ్గర అర్థమవుతుంది మన తగ్గింపు ఎంతో అనేది. వంతులు చూడకుండా పరిచర్య చేసే వాళ్ళని దేవుడు బహుగా వృద్ధి పొందిస్తాడు. నా దేవుని బిడ్డారా, నేను చేశాను, నేను చేశాను, మీకు చెబుతున్నాను, మనము కూడా అలాంటి పరిచారకులుగా దేవుని కొరకు ఉందుముగాక. మనకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదండి. మనకు ఆశ ఉండాలి, ఆశ ఉండాలి, ఆశ ఉండాలి, తపన ఉండాలి, తపన ఉండాలి, పిచ్చి ఉండాలి. మనమే కనుక్కోవాలి, మనమే ఎంక్వైరీ చేసుకోవాలి, మనమే తెలుసుకోవాలి.
ఏ పాస్టరు ఏ పాస్టర్ అమ్మా నాకు ఈ పని చేయి, నాకు ఆ పని చేయి, చర్చిలో అజ్జి, నాకు ఏనాడు చెప్పలేదు. నా పిచ్చి, నా ఆశ అలా చేసిన ఆ రోజుల్లో. ఏసన్న గారి పాటలు ఉన్నాయి ఆ రోజుల్లో, కొన్ని పాటలు, నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, ఆ పాట పదిసార్లు పెట్టుకొని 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 చిమ్ముకుంటా ఉండేవాడిని. ఇంకో పాట ఉంటుంది, నీ ప్రేమే నన్ను ఆదరించే. ఆ రోజుల్లోనే ఆ పాట విన్నప్పుడల్లా నాకు తెలియకుండా కన్నీళ్ళు వస్తూ ఉండేవి నాకు. అందులో ఒక పదం ఉంటుంది, బల సూచకమైన మందసమానికై సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా, సంఘక్షేమమే నా ప్రాణమాయేనా, సంఘక్షేమమే నా ప్రాణమాయేనా. నీ అంటే ఆ దైవజనుడు అంటాడు, సంఘక్షేమం కొరకు సజీవ యాగముగా నన్ను నేను సమర్పించుకుంటానయ్యా, సంఘక్షేమమే నా ప్రాణము అని ఆ దైవజనుడు రాసిన పాటని ఆ పాట పాడుకుంటూ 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 తెలియకుండా ఏడుపు వస్తూ ఉండేది, కన్నీళ్ళు వస్తుండేవి. ప్రభువా ఏ రోజుకైనా నేను కూడా ఇలా సేవ చేస్తానంటావా? ప్రభువా ఏ రోజుకైనా నేను కూడా అలా నిలబడి వాక్యం చెప్తానంటావా? ప్రభువా ఏనాడైనా నేను కూడా కొంతమందికైనా ఒక ఇద్దరు ముగ్గురికైనా అలా నిలబడి దేవుని మాట చెప్తానంటావా? నాకు ఆ ఇది ఉందా ప్రభువా అని అనుకునేవాను ఆ రోజుల్లో. కానీ దేవుడు ఆశ్చర్యకరంగా ఇలా మార్చేసిన లైఫ్. నేను చెప్తున్నాను బిడ్డలారా, మీలో ఎంతమంది అయితే అలా పరిచారకులుగా పరిచర్య చేసే వాళ్ళు ఉంటారో మీ కుటుంబంలో నా దేవుడు ప్రవక్తల్ని, రాజుల్ని, దైవజనుల్ని ఆయన లేపుతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరద్దాం. హల్లెలూయా.